M NEWS కి స్వాగతం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలుపొంది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడాలని ఎన్నికల ముందు విశ్వ హిందూ పరిషత్ పిఠాపురం గౌరవ అధ్యక్షుడు సూరవరపు సత్యరాజు పిఠాపురం శ్రీ అభయాంజనేయ స్వామి వారికి మొక్కుకున్నారు. తాను మొక్కుకున్నట్టుగా రెండూ జరగడంతో అభయాంజనేయ స్వామికి నూటొక్క కొబ్బరికాయలు కొట్టి మొక్కు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డెం భాస్కరరావు, జనపరెడ్డి రాంబాబు, ఓగేటి మురళి, మలిరెడ్డి భద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ అసెంబ్లీ ఎలక్షన్ నిమిత్తం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అత్యధిక మే ఓట్ల మెజార్టీతో గెలిస్తే నూట ఒక్క కొబ్బరికాయ కొడతానని ముడుపు కట్టుకోవడం జరిగింది, మొక్కుకోవడం జరిగింది. అది పవన్ కళ్యాణ్ గారు నిన్న రాకతో డెబ్బై వేల ఓట్లు మెజార్టీతో గెలిచి నేను వచ్చారు పిఠాపురం. దానివల్ల ఇవాళ ముడుపు తీయడం జరుగుతుంది. దాని నిమిత్తం నూట ఒక్క కొబ్బరికాయకి మా ఆంజనేయ స్వామికి ముడుపు చెల్లించుకుంటున్నాం. అందరికీ మా ఆంజనేయ స్వామి ఆరోగ్యాలు ఇవ్వాలని, జనసేన వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, కార్యకర్తలను బాగా చూసుకోవాలని పవన్ కళ్యాణ్ గారు మిక్కిలి కోరి ప్రార్థిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.